నమస్కారం, నేను doctor Avinash Chaitanya, head and neck ఆంకాలజిస్ట్ని. ఇవాళ నేను మీకు నోటి క్యాన్సర్ సర్జరీ తర్వాత తీసుకోవాల్సిన ప్రికాషన్స్ గురించి చెప్తాను. మనకి తెలుసు, నోటి క్యాన్సర్కి first line of treatment is surgery. సర్జరీలో మనం చిన్నగా ఉన్నప్పటికీ ఆ భాగం మాత్రం తీసుకుని దాని తర్వాత నెక్ డిసెక్షన్ చేస్తాము. అదే కొంచెం పెద్దగా అయినప్పటికీ రీకన్స్ట్రక్షన్ ఫ్లాప్స్ కూడా చేయాల్సిన అవసరం పడుతుంది. ఈ ఆపరేషన్స్ తర్వాత మనకి జనరలీ ఫీడింగ్కి దానికి ఇబ్బంది అవుతుంది కాబట్టి ముక్కులోంచి ఒక పైప్ వేస్తాము ఫర్ ఫీడింగ్. ఈ సర్జరీ తర్వాత మనకి జనరలీ స్వాలోయింగ్కి ఇబ్బంది అవుతుంది, నోటిలో మూవ్మెంట్స్కి ఇబ్బంది అవుతుంది, మాట్లాడడానికి ఇబ్బంది అవుతుంది. So all this is because మన మసిల్స్ అవన్నీ టైట్ అయిపోయి, ఫిక్సిటీ అయిపోయి మూవ్ అవ్వవు because of pain, because of anything else. So దీనికి పరిష్కారం ఎట్లా? There are some small small things, మీరు అవి చేస్తే మీకు చాలా తొందరగా ఇబ్బందులు తగ్గుతాయి. First thing is swallowing. మనము మన నార్మల్ లాలాజలం ఎంత ప్రొడ్యూస్ అవుతున్నా దాన్ని స్వాలో చేస్తూ ఉంటే it will be much faster to recover. ఎందుకంటే మన మసిల్స్ యాక్టివేట్ అవుతూ ఉంటాయి అండ్ అది స్టిఫ్ అయిపోకుండా మనకి స్వాలోయింగ్ will be better. ఒకసారి మనకి నార్మల్ లాలాజలం స్వాలో చేయడం ఈజీ అయిపోతే దాని తర్వాత వాటర్ కానీ ఫుడ్ కానీ తీసుకోవడానికి అంత తొందరగా మీకు రికవరీ అవుతుంది. యాజ్ you know, మనకి రిసెక్షన్ అంటే సైజ్ ఆఫ్ the tumour పెరిగే కొద్దీ మనకి రిసెక్షన్ ఎక్కువ అవుతుంది అండ్ దాంతో కాంప్లికేషన్స్ కూడా ఎక్కువ అవుతాయి. But still anything will be better if there is movement. So మనం మాట్లాడుతూ ఉంటే, చాలామంది మాట్లాడకూడదు అని చెప్తారు, ఎస్పెషలీ టంగ్ సర్జరీస్ తర్వాత. That is only for the first 2 days. దాని తర్వాత మెల్లమెల్లగా మాట్లాడడం మొదలు పెడితే you will also keep swallowing. అంటే మనం మాట్లాడాలంటే గొంతు క్లియర్ చేసుకోవడానికి స్వాలో చేస్తాం. So for that reason your swallowing will also improve, speech will also improve and you will feel much better. ముక్కులో రైల్స్ ట్యూబ్ అంటే ఫీడింగ్ ట్యూబ్ ఉండడం వల్ల చాలామందికి మింగడానికి ఇబ్బంది ఉంటుంది because there is some foreign body sensation in the throat. అది తట్టుకొని కొంచెంగా కొంచెంగా మింగడం స్టార్ట్ చేస్తే you will start feeling much better and మీకు ఇబ్బందులు తగ్గుతాయి. Then at the same time మనం నెక్ డిసెక్షన్ చేసిన తర్వాత చాలామందికి డ్రైన్ పెడతాము. ఆ drain we have to keep so that దానిలో ఉన్న waste blood and water and everything will keep coming out. అది మనం జనరలీ 3-4 డేస్ ఉంచుతాం అండ్ దాని తర్వాత తీసేస్తాం. That hole closes by itself.
Then the next thing that you need to do is exercise for your shoulders. మనం ఏ సైడ్ సర్జరీ చేస్తామో ఆ సైడ్ నర్వ్స్కి డిసెక్షన్ అవుతుంది కాబట్టి ఆ షోల్డర్కి పెయిన్ అండ్ డిక్రీజ్ మొబిలిటీ ఉంటుంది. So doing exercise for your shoulder and then for your neck will also improve your functioning and mobilization will also be improved. మనకు బాడీలో వేరే ఏ పార్ట్లో కూడా సర్జరీ అవ్వదు కాబట్టి it is very important to start mobilizing very early. First day నుంచే మీరు బెడ్లోంచి లేచి నడిచి వాష్రూమ్ దాకా వెళ్ళడం కానీ, బయట కారిడార్లో నడవడం కానీ అట్లా చేయాలి. You should not be bed bound. That will improve the way you are recovering. These are the small small things which you need to do. ఇవి చేస్తే మీకు చాలా తొందరగా రికవరీ అవుతుంది and you will start feeling much better and you will be prepared for your next step of the journey. Thank you.